అందరికీ నమస్కారము. నా పేరు జేజి నారాయణ. నెల్లూరు జిల్లాలోని చాలా అద్భుతంగా అందరూ కలిసి మాస్టర్స్, ఒక సిటీలోనే డెబ్బై మంది మాస్టర్స్ ఉంటారు. జిల్లా మొత్తం మీద అయితే సుమారుగా మూడు వందల ఎనభై మంది మాస్టర్స్ ఉన్నారు టోటల్గా. అందరూ కూడా ఒకే మాట మీద ఉంటాం, ప్రతి ఒక్కరము కూడా ఒక అవగాహనతో ఉన్నాం. ముందు మాస్టర్స్ కావాల్సింది ఏంటంటే జ్ఞానము. ఆ జ్ఞానము నెల్లూరు మాస్టర్స్ అందరిలో ముందు అవగాహన తెచ్చుకున్నాం. పత్రీజీ విధానాన్ని కొనసాగిస్తూ ప్రతి ఒక్క సెంటర్లో కూడా కొత్త కొత్త పిరమిడ్లు రావడం అయితేనేమి చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నాము. ప్రతి పౌర్ణమికి ఏదో ఒక ఎనర్జీ ప్లేస్కి అవసరమైతే మూడు బస్సులు నాలుగు బస్సులు జనాలు వెళ్ళిపోయి పౌర్ణమి రోజు ఎనర్జీ ప్లేస్లో కూర్చుని అందరూ సామూహిక ధ్యానం చేయడం అయితేనేమి ప్రతిరోజు జిల్లాలో క్లాసులు జరుగుతూ ఉంటుంది. అంటే ఆదివారాలు శనివారాలనే కాకుండా మంగళవారాలు కొన్ని సెంటర్లు వన్ డే క్లాసులు, సండేలో వన్ డే క్లాసులు, మిగతా రోజులంతా మధ్యాహ్నం నుంచి క్లాసులు. ప్రతిరోజు వెంకటేశ్వరపురం అయితే ప్రతిరోజు క్లాసులు ఉంటుంది. జిల్లాలో అయితే అద్భుతంగా జరుగుతుంది. మాకు నెల్లూరు నడిబొడ్డున ధన్వంతరి మహాపిరమిడ్ సెంటర్ రావడం అందరికీ చాలా, నెల్లూరు జిల్లా వాసులకి అందరూ కూడా చాలా గొప్ప విశేషమైంది. సైజు యాభై నాలుగు బై యాభై నాలుగు చాలా అద్భుతంగా తయారు చేసుకున్నాం. ధన్వంతరి పిరమిడ్లో అక్కడ ధ్యానం చేసిన వాళ్ళందరికీ కూడా మంచి హీలింగ్ జరగడం చాలా హ్యాపీనెస్గా ఉంది. జిల్లా మొత్తం కూడా సామూహిక అందరం కలిసికట్టుగా మేము ఈ ప్రోగ్రాం చేసుకోబోతున్నాం. ఈ యొక్క అవకాశం ఇచ్చిన మన కడ్తాల్ కైలాసపురి మన ట్రస్ట్ వారికి, మన విజయభాస్కర్ రెడ్డి చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారి, స్వర్ణమల అమ్మకి, పరిమళ పత్రి మేడంకి, ఇంకా ప పరిణితి మేడంకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you masters, thank you.